Welcome to Rani Gumagumalu. ఈరోజు మీకు పాయసం చూపిస్తాను, ఏ విధంగా చేయాలో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇదే మొదటిసారి మా ఛానల్ చూస్తుంటే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ కొట్టి ఆల్ కూడా కొట్టండి. అప్పుడు మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కామెంట్స్లో కూడా మీరు ఏమన్నా దీంట్లో ఏదన్నా ఉంటే మీరు చెప్పండి. మీకు ఏమైనా కావాలంటే వంటకం తెలియపరచండి. ఇది ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. దీంట్లోకి పప్పు కూడా చేశానండి. ఈ దీంతో పప్పుతోటి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఈ విధంగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా తినండి, చూడండి. సారీ. పాయసం చేసుకోవడానికి ముందుగా మనం ఏ కప్పుతోటైతే చేయాలనుకుంటున్నామో ఆ మెజర్మెంట్ తోటే ఒక కప్పు రైస్ అండి, బియ్యం తీసుకుంటున్నాను. మీరు ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. దీన్ని శుభ్రంగా 2 సార్లు కడగాలి. ఈ రైస్ కడిగి ఒక పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా వాటర్లోనే ఉంచుకుంటే కొంచెం నానితే తొందరగా అవుతుంది. కప్పుతోటి మనం 5 గ్లాసులు పాలు తీసుకోవాలండి. ఒక గ్లాసు అదే కప్పుతోటి 2 గ్లాసులు నీళ్లు కూడా తీసుకుంటున్నాను, వాటరు. ఇవన్నీ మనం స్టవ్ మీద పెట్టుకుంటే పచ్చి పాలు తీసుకోవచ్చు. మీరు ఏం పాలన్నా తీసుకోండి, ఆవు పాలన్నా తీసుకోండి, మళ్ళీ ఈ పాలన్నా తీసుకోండి, ప్యాకెట్ పాలన్నా తీసుకోండి. కానీ ఏ measurements 5 cups milk, 2 cups water. తర్వాత దాంట్లోకి అదే కప్పుతోటి బెల్లము, మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్, మీరు ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ తీసుకోండి. నెయ్యి కూడా ఒక 2 స్పూన్స్ తీసుకోండి. పాలు స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 పొంగులు వచ్చాక రైస్ వేసుకుందాము కదండి. బాగా ఈ విధంగా కాగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ విధంగా వేసుకోవాలి.
మనము ఈ బెల్లంలో ఈ పాయసంలోకి మీరు స్వీట్ ఎక్కువగా తింటే 1.5 కప్ తీసుకోండి, లేదా తగ్గించుకోండి. స్వీట్ మీరు తినే స్వీట్ని పట్టుకొని మనం బెల్లం వేసుకోవాలి. మేమైతే తక్కువ తీసుకుంటాం కాబట్టి నేను తక్కువనే చూపించాను, అది మీ ఇష్టం అండి. ఈ పాలల్లోకి ఈ విధంగా బియ్యం అన్నీ వేసేసుకున్నాం కదా, ఇది అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలండి, అడుగు పట్టేస్తుంది పాలు కదా, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలా. ఇది కుక్ అయ్యేదాకా 2 మినిట్స్కి ఒకసారి కలుపుకొని చూసుకుందాము. బాగానే 50% పైన కుక్ అయింది రైస్ అంతా. ఇది ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుందండి రైస్, పలుకుండకూడదు. ఈ పాయసానికి ఎప్పుడైనా కొత్త బియ్యం అయితే చాలా బాగుంటాయండి. పంట మొదటిసారి వస్తుంది కదా, అప్పుడు ఎక్కువగా చేసుకుంటారు కొత్త బియ్యంతో, అది ఇంకా టేస్ట్ ఉంటుంది. చూడండి, గమనించండి, కొంచెము పాలు ఉన్నాయి ఇంకా దీంట్లో. ఈ టైంలోనే మనం బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం దీంట్లో వేసేసి మూత పెట్టేస్తే కరిగిపోతుంది. బెల్లం వేసాక దీంట్లో యాలక్కాయలు కూడా 4-5 దంచేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర పౌడర్ ఉంటే వేసుకోండి, ఇలాచీ పౌడర్. నేను యాలక్కాయలు దంచే వేస్తాను ఎప్పటికప్పుడు, ఫ్లేవర్ బాగుంటుందని. ముందుగానే పౌడర్ పట్టుకుంటే ఆ వాసన పోతుంది. దీంట్లో పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను నేను, కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. అది మీ ఇష్టము, ఎండు కొబ్బరి అయినా పర్లేదు, పచ్చి కొబ్బరి అయినా పర్లేదు. నేనైతే పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. కాసేపు మూత పెట్టేసుకుందామండి సిమ్లో పెట్టి. ఈ బెల్లం అంతా వేడికి తొందరగా కరిగిపోయి మిక్స్ అవుతుంది. ఈలోపు మనము ఒక 2 స్పూను గీ వేసుకుందాము. వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుకుందామండి. మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్. గీ అంతా వేడైందండి. దాంట్లో కిస్మిస్లు, జీడిపప్పు జాగ్రత్తగా వేపుకోవాలి, తొందరగా మాడిపోతాయి. వేగిపోయినాయండి. ఇది సరిపోతుందండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం వేపుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి.
ఈ విధంగా అంతా వేసుకొని చక్కగా ఈ నెయ్యి డ్రై ఫ్రూట్స్ అంతా కలిసేలాగా తిప్పుకోవాలి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, అప్పుడు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఇంతకుముందు అట్లా చేయకపోతే కొద్దిగా సాల్ట్ అండి, ఒక 2 చిటికెళ్ళు కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో దింపాక వేసుకోండి. స్టవ్ కట్టేస్తున్నాను. చూడండి ఎట్లా వచ్చిందో. గట్టిగా కాకుండా మనం ఈ మాత్రం జారుడు ఉంచుకుంటే సరిపోతుంది, లేకపోతే ఆరిపోయిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా చేస్తే గట్టి పడదండి. పిల్లలు ఎవరైనా మన ఇంట్లో ఎటువంటి శుభకార్యాలైనా, ఫెస్టివల్స్ అయినా, బర్త్డేస్ అయినా మనం చేసుకుంటాం కదా, కాబట్టి చాలా ఇష్టంగా తింటారు, అందరికీ ఇష్టమే. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి.